భారతదేశంలో ప్రతి ఇంట్లో వంటగదిలో లేదా భోజనశాలలో సోంపు ఉంటుంది. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా భోజనం తర్వాత నోట్లో వేసుకోవడానికి సోంపు ఇస్తారు. అసలు ఆహారం తిన్న తర్వాత సోంపు ఎందుకు తింటారో తెలుసా? చాలా మంది ఏముంది సోంపు తింటే అరగడానికే కదా అని అనుకుంటారు. కేవలం అరగడానికే కాదు, చాలా చాలా ప్రయోజనాలున్నాయి. సోంపు శరీర జీవక్రియను పెంచే శక్తి కలిగి ఉంటుంది. అజీర్ణం రుగ్మతలను నివారిస్తుంది, కొవ్వుని కరిగిస్తుంది, ఇన్సులిన్ సున్నితత్వాన్ని పెంచుతుంది. టైప్ 2 డయాబెటీస్ కు సోంపు గింజలు చాలా మంచివి. వ్యాధి ప్రమాదాన్ని నివారిస్తుంది. నోటిలో సోంపు వేసుకోవడం వల్ల నోరు రిఫ్రెష్ అవ్వడమే కాదు, మంచి సువాసన, అంతేకాకుండా ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. దీనివల్ల దంతాలు శుభ్రంగా ఉంటాయి, శరీరం శుభ్రపడుతుంది, జీర్ణక్రియను నిరోధిస్తుంది. సోంపుతో అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. గుండె సమస్యలను దూరం చేస్తుంది, అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. ఎందుకంటే సోంపులో పొటాషియం అధికంగా ఉంటుంది. భోజనం తిన్న తర్వాత ఆహారం జీర్ణ వ్యవస్థ మెరుగుపడేందుకు సోంపు తీసుకుంటాం. ఎందుకంటే సోంపులో ఫైబర్ ఉంటుంది. సోంపు నోట్లో వేసుకుని నమలగానే దాని రసం శరీరంలోని జీర్ణక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది. సోంపు ఆహారాన్ని సులువుగా జీర్ణం చేస్తూ వ్యర్థాలను తొలగిస్తుంది. దీనివల్ల లాభమే కానీ నష్టం లేదు. శరీరంలో నీటి సమస్యను పరిష్కరించడానికి సోంపు సహాయపడుతుంది. మూత్ర విసర్జన లక్షణాలు, ఉదర ఉబ్బరం నుంచి ఉపశమనం కలిగిస్తుంది.